ఉమా, ఒక్క సెకండ్.
నా సుబ్బన్న, సుబ్బన్న ఇడికి రానా?
నా నా ఒక్క నిమిషం ఉన్నా. అన్నా, ఓకే ఓకే ఓకే.
సుబ్బన్న లోగోలు డౌన్ చేయండి, లోగోలు డౌన్ చేయండి.
పైన డౌన్ చేయండి. నా నా కెమెరా దిగా.
నా ఇడికి రానా నువ్వు? సుబ్బన్న ఇడికి రానా? రాలా నీ కేబుల్.
ఏ పైన కలిపి చూడరా.
మీడియా సోదరులందరికీ నమస్కారం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతసేపు చాలాసేపు మీరు వెయిట్ చేశారు. ఇప్పుడే మా అధినేత Pawan Kalyan గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగినది. దాదాపు చాలా రోజుల తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు Pawan Kalyan గారితో చర్చించాను. తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు, అలాగే ఆర్ఎన్ శ్రీనివాసరావు గారి అభ్యర్థం పైన మనం ఎలా గెలిపించాలని సార్ చెప్పారు. ఏ కారణంతో ఇక్కడ సిటీ వాళ్ళు అన్ని కూడా Pawan Kalyan గారు సుదీర్ఘంగా అందరికీ మంచి వెలికి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి Pawan Kalyan గారు చెప్పారు. అలాగే నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీ భవిష్యత్తు నేను చూసుకుంటా, నీకు నేను భరోసా ఇస్తా, ఉన్నత స్థాయికి తీసుకెళ్తా. ఇప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాత్రులు ఎన్నో గడిపించాలని చూసుకోవాలి. రాబోయేది మన ప్రభుత్వమే. చంద్రబాబు గారు నాయ్ గారు, అలాగే మోడీ గారు, Pawan Kalyan గారు, ఈ మూడు కూటమిలు మన ప్రభుత్వం రాబోతోంది. ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి నువ్వు పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది. నువ్వు ఎప్పటికీ నా ఇంట్లో మనిషి, నా తమ్ముళ్ళు అంటాడివి. నీకు నీ జీవితం, నీ భరోసా, నాది భరోసా అని చెప్పి Pawan Kalyan గారు చాలా సంతోషంగా వ్యక్తం చేసి ఇద్దరం చాలాసేపు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంకొక పది నిమిషాల్లో ఆ వీడియో ఫొటోస్ కూడా రాగానే షేర్ చేస్తాను. చాలా ధన్యవాదాలు మీడియా కూడా, ఎందుకంటే గత ఇరవై ఐదు రోజులుగా నేను ఈ తిరుపతి ఇష్యూ మీద నేను అభ్యర్థికి సహకరించకపోవడంపై కళ్యాణ్ గారు ఆరాధిస్తారు. అన్ని వివరాలు వివరించాను. ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నన్ను పాల్గొమన్నారు. ప్రచారంలో పాల్గొంటున్నాను. అభ్యర్థి విజయానికి గిఫ్ట్ గా Pawan Kalyan గారికి ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చాను.
అంటే ఏదో మైనస్లు ప్లస్లు ఏదైనా Pawan Kalyan దృష్టికి తీసుకెళ్లారా ఈ అభ్యర్థికి సంబంధించి కానీ లేకపోతే?
Pawan Kalyan గారికి అన్ని డేటా ఉంది. తిరుపతిలో ఏం జరుగుతుందో ప్రతి డేటా ఆయన చేతిలో ఉంది. తిరుపతిలో ఎలా ఉంది పార్టీ పరిస్థితి, తిరుపతిలో అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది, ప్రతి ఒక్క మనిషి అప్డేట్ Pawan Kalyan గారి చేతిలో ఉంది. కాబట్టి మేము చెప్పాల్సిన అవసరం లేదానికి ప్రతి విషయం ఆయనే చెప్పాడు. అన్ని మాకన్నా ఎక్కువ అని బాగా తెలిసింది. కాబట్టి ఒకటే ఆయన చెప్పినట్టు మేమందరం కూడా Pawan Kalyan గారికి ఆయన హామీ మాకంత ఇచ్చారు కాబట్టి మేమందరం కూడా Pawan Kalyan గారి మనుషులుగా ఎప్పటిలాగే కలిసి మెలిసి పనిచేస్తాం. రేపటి నుంచి ఆర్ఎన్ శ్రీనివాస గారి ప్రచారంలో నేను పాల్గొంటున్నాను. అదేవిధంగా మా అందరి భవిష్యత్తు కూడా Pawan Kalyan గారు నేను భరోసా, నేనున్నాను అని భుజం తట్టి నన్ను పంపించారు. చాలా ఆనందకరం. నలభై నిమిషాల పాటు సుదీర్ఘమైన చర్చ జరిగింది. మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన.